మన Tollywood legendary hero megastar Chiranjeevi గారు హీరోగా యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ చిత్రం విశ్వంబర కోసం అందరికీ ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ చిత్రం షూటింగ్ ఇప్పుడు శరవేగంగా కంప్లీట్ చేస్తుండగా రీసెంట్గానే ఓ సాంగ్ షూటింగ్ కూడా మేకర్స్ కంప్లీట్ చేశారట. అయితే వీటితో పాటుగా మరో ఆసక్తికర అప్డేట్ ఇప్పుడు తెలుస్తుంది. దీని ప్రకారం ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి గారి సరసన మళ్ళీ ఎన్నో ఏళ్ల తర్వాత స్టార్ హీరోయిన్ త్రిష నటిస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. మరి త్రిష ఈ చిత్రంలో డ్యూయల్ రోల్లో కనిపిస్తుందట. ఇది ఇప్పుడు సినీ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ చిత్రంలో డ్యూయల్ షేడ్స్ కనిపిస్తారని టాక్ నడుస్తోంది. మొత్తానికైతే వశిష్ఠ ఈ చిత్రాన్ని మరింత స్పెషల్గా మార్చే ప్రయత్నాలు చేస్తున్నాడని అనిపిస్తోంది. మరి చూడాలి ఈ చిత్రంలో ఎలాంటి సర్ప్రైజులు ఉంటాయనేది. ఇక ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యువి క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను వచ్చేడాది అత్యంత వైభవంగా థియేటర్లో రిలీజ్ చేయనున్నారు. సంక్రాంతికి జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ కానుంది ఈ మూవీ. ఇక ఇదిలా ఉండగా ఈ mega 156 Vishwambhara movie గురించి రోజుకు న్యూస్ వైరల్ అవుతుంది నెట్టింట్లో. అందులో భాగంగా ఇందులో ఒక మెగా కుర్ర హీరో ఎంట్రీ ఎవరున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అభినందన్ గెస్ట్ అపీరెన్స్ ఇవ్వనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.